తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు ఆపన్నహస్తం అందించేందుకు రామోజీ గ్రూప్ 5 కోట్ల స్వీయ విరాళంతో ఏర్పాటు చేసిన ఈనాడు సహాయ నిధికి విరాళాలు వెళ్లవెత్తుతున్నాయి. ఢిల్లీకి చెందిన NTSC chairman Prem Kishan Gupta కోటి రూపాయలు ఇచ్చి సహృదయతను చాటుకున్నారు. రెండు రాష్ట్రాల్లో ఎంతో మంది ఉదారంగా విరాళాలు పంపుతున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల్ని ఆదుకునేందుకు రామోజీ గ్రూప్ 5 కోట్లతో ఏర్పాటు చేసిన ఈనాడు రిలీఫ్ ఫండ్కు విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. ఢిల్లీకి చెందిన News Print Trading and Sales Corporation NTSC, Gateway Distriparks సంస్థల chairman Prem Kishan Gupta, joint managing డైరెక్టర్లు ఇషాన్ గుప్తా, సంవీద్ గుప్తా కోటి రూపాయల విరాళమిచ్చారు. గురువారం చెక్కును ఈనాడు సంస్థ జనరల్ మేనేజర్ బండి గణపతికి అందజేశారు. రామోజీ గ్రూప్తో తమకు 40 ఏళ్లకు పైగా అనుబంధముందన్న ప్రేమ్ కిషన్ గుప్తా వరదల్లో నష్టపోయిన వారిని ఆదుకునేందుకు తమ వంతుగా సాయం చేశామన్నారు. తామిచ్చిన ప్రతి పైసా బాధితులకు అందుతుందన్న నమ్మకంతోనే ఈనాడుకు విరాళాన్ని అందించినట్లు చెప్పారు.
First of all, I have been associated with the Ramoji Rao Group for more than 40 years. And this natural calamity disaster which has come to Andhra. So when I heard about the Eenadu Relief Fund, so I had trust that whatever I donate, whatever I contribute will reach the common man for their needs at this hour, where <clears throat> there is a stress because of the waterlogging and food and whatever requirements are there. So I have 100% trust that Eenadu Relief Fund will go out to these people for the present problem.
హైదరాబాద్కు చెందిన పోపూరి పూర్ణచంద్రరావు 1,00,116 రూపాయలు, శ్రీకాళహస్తికి చెందిన డాక్టర్ జి చంద్రశేఖర్ 1,00,116 రూపాయలు ఈనాడు రిలీఫ్ ఫండ్కు విరాళమిచ్చారు. హైదరాబాద్కు చెందిన క్యాన్సర్ వైద్య నిపుణుడు doctor P Raghuram, NC Indira, సహస్రావధాని గరికపాటి నరసింహారావు 1,00,000 రూపాయల చొప్పున అందించారు. హైదరాబాద్కు చెందిన చిక్కం చంద్రశేఖరరావు, ఉరవకొండకు చెందిన మోకా నాగరాజు, తెనాలికి చెందిన గడ్డిపాటి ఉషాబాల, గడ్డిపాటి నాగయ్య చౌదరి, తెన్నేరుకు చెందిన దేవినేని చంద్రశేఖరరావు 50,000 రూపాయల చొప్పున అందించారు. ఆదోనికి చెందిన డాక్టర్ ఆర్ఎస్ రఘూజీ, హైదరాబాద్కు చెందిన గన్నే సునీత, ఆళ్లగడ్డకు చెందిన సి శ్రీనాథరెడ్డి, నల్లజర్లకు చెందిన కాశీ విశ్వనాథ్ 25,000 చొప్పున ఇచ్చారు.